ఇప్పుడు తెలంగాణలో చర్చనీయాంశమైన విషయం ఏంటంటే, గత ప్రభుత్వం గత హయాంలో భద్రాద్రి అదేవిధంగా యాదాద్రి పవర్ కొనుగోలు విషయంలో పవర్ కమిషన్ జస్టిస్ Narasimha Reddy నేతృత్వంలో లేఖ kcr గారికి లేఖ పంపింది. సో ఆయన దానికి వివరణ ఇచ్చుకున్నారు. అది పవర్ కమిషన్ కాదు, రాజకీయ కక్షతోనే విచారణ కమిషన్ ఏర్పాటు చేశారు, నేను ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడలేదని చెప్పేసి kcr వివరణ ఇచ్చారు. నిజమే అనుకోవచ్చా?
ఒకటి, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ లోపల అవినీతి జరిగింది అన్నది గతంలో కూడా మేము ఇంతకుముందు చెప్పాము. విపక్షాలని కూడే కూసే, అందులో అనుమానం లేదు. ఆయన ఇన్స్టాల్డ్ కెపాసిటీ 7,300 మెగావాట్ల నుంచి ఈరోజు 20,000 మెగావాట్లకు తీసుకొచ్చిన మాట ఇది నిజమే, అది మనం కాదనడానికి వీల్లేదు. పవర్ సర్ప్లస్ రాష్ట్రంగా ఆయన తీర్చిదిద్దిన విషయంలో మనకేం డౌట్ కూడా లేదు. కానీ power is such a subject, అక్కడ మీకు అవినీతికి ఆస్కారం ఉంది. సో ఆయన ఏం చేసినాడంటే విపరీతంగా ఆయనే చెప్పుకున్నాడు. ఇప్పుడు షేర్ మార్కెట్ అలా మనం ఆడ కూర్చుంటాం, ఈరోజు పవర్ తక్కువైతే బాంబేలో కొంటాం, ఇంకోటి దగ్గర కొంటాం, షేర్లు ఎట్లా కొంటాం, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ పోయి కొంటాం అన్నాడు. ఆ విధంగా పర్చేజ్ చేసిన దాంట్లో అవినీతి కూడా స్కోప్ ఉంది. ఈ సర్కారు ప్రజాధనాన్ని కాపాడనుకున్నటువంటి సర్కారు కాదు, లూటీ చేయడానికి ఉన్నటువంటి సర్కారు కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకొని మనకు పవర్ కట్ లేకుండా విద్యుత్ ఇచ్చుకుంటూ అందులోనే బోలెడంత మేసేశారు వీళ్ళు. ఆ కారణం చేతనే అందులో ఉన్న మీరు చెప్పినట్టు పవర్ ప్లాంట్ లోపల అవినీతి జరిగింది. దాంట్లో BHEL లాంటి సంస్థలతో ఒప్పందాలైనా అన్ని ఎక్విప్మెంట్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ క్రియేట్ చేసేటప్పుడు BHEL అన్నీ చేయదు, మెయిన్ మెషినరీ అట్లాంటివి పట్టుకొస్తుంది తప్ప రకరకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి వేరే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉంటుంది అందులో. ఇవన్నిట్లో కూడా వాళ్ళు ఖచ్చితంగా డబుల్ ట్రిపుల్ రేట్లు పెట్టి అక్కడ కొన్ని కొన్ని టెండర్లు నామినేషన్ బేస్ మీద ఇచ్చేసి అవినీతికి పాల్పడ్డారు. కాబట్టి ఆ కమిటీని వేయడం జరిగింది. జస్టిస్ నరసింహారెడ్డి తెలంగాణవాది. మన జ్ఞాపకం ఉంటే శ్రీకృష్ణ కమిషన్లో సీక్రెట్ చాప్టర్ అనేది పెట్టినప్పుడు ఆయన ఆర్డర్స్ ఇచ్చాడు. సీక్రెట్ చాప్టర్ ఏంటి, శ్రీకృష్ణ కమిషన్కి బయట పెట్టమంటే అది బయటకు వచ్చింది. బయటకు వచ్చిన సందర్భంలో తెలంగాణ ఆల్మోస్ట్ ఇవ్వద్దని రికమెండ్ చేసింది శ్రీకృష్ణ కమిషన్. కాబట్టి అటువంటి తెలంగాణవాది అయినటువంటి నరసింహారెడ్డి గారు ఈరోజు కావాలని ప్రభుత్వం ఏరుకొని ఆయన వాస్తవాలు బయట తీసుకొస్తారని నిజాయితీ పరుడు. అట్లాంటి జస్టిస్ని పెడితే నీకు ఓపిక ఉండాలి, అడిగిన దానికి సమాధానం ఇవ్వాలి. నువ్వేంటి జడ్జిని ఆక్షేపణ చేసేది? రిప్లై ఇచ్చి ఇది జరిగింది ఇది జరిగింది అని చెప్పాలి. కానీ అసలు జస్టిస్ని పెట్టడమే తప్పు. ఈఆర్సీల ద్వారా మేము చేసాం, ఈఆర్సీ సంస్థలు న్యాయబద్ధ సంస్థలు, ఈఆర్సీల మీద మీ విచారణ ఏంటి, నువ్వెవరండి క్వశ్చన్ చేయడానికి? ఇప్పుడు అయిపోయింది, నీ టర్మ్ అయిపోయింది, ఇంకా అధికారంలో ఉన్నట్టు మాట్లాడుతున్నాడు జగదీశ్వర్ రెడ్డి గాను ఈ kcr కానీ.
KCR.
వాళ్ళు అధికారంలో లేరు, అధికారం కాంగ్రెస్కి అప్పచెప్పారు ప్రజలు.
Okay
ఈరోజు నిజాలు తేల్చాల్సిన, నిగ్గు తేల్చాల్సిన అవసరం మా మీద ఉంది, మా బాధ్యత మీద ఉంది, మా బాధ్యత అది. కాబట్టి అందులో భాగంగా నిజాయితీపరుడైనటువంటి జస్టిస్ అంటే ఓపిక పట్టండి, మీరు తప్పు లేకపోతే తప్పు లేదని చెప్తాడు, తప్పు ఉందంటే తప్పు చెప్తాడు. అడిగిన వివరాలు ఇవ్వాలి కానీ అసలు నీ అపాయింట్మెంటే తప్పు, నువ్వు తప్పుకో, వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఆయన రాయడం అన్నది నేను చెప్తున్నది. యాక్చువల్లీ ఆయన జస్ట్ దాన్ని ఏమంటారు, జ్యుడిషియరీ సిస్టమ్ని క్వశ్చన్ చేస్తున్నాడు. ఆయన రాసిన లెటర్ అన్నది అది నిజంగా చెప్పాలంటే ఈరోజు జస్టిఫైడ్ కమిషన్ కాబట్టి, లా పరంగా చట్టబద్ధంగా ఏర్పడే కమిటీ కాబట్టి కాంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనేది అట్రాక్ట్ అవుతుంది.
kcr మీద కాంటెంప్ట్ ఆఫ్ కోర్టు పిటిషన్ కూడా వేసేయచ్చు మేము ఇప్పుడు.
ఓకే, అంటే కోర్టు ధిక్కరణ కింద.
కోర్టు ధిక్కారం మరి ఇది జ్యుడిషియల్ కమిషన్ కదండి.
అదే.
ఆయనకు నువ్వు రిప్లై ఇవ్వమంటే నువ్వు అసలు నువ్వు నీది అపాయింట్మెంటే తప్ప నువ్వు వెళ్ళడానికి అసలు.
అదే అంటే ఇటు బీఆర్ఎస్ వాదన ఏంటంటే ఒకరినొకరు సహాయం చేసుకుంటున్నారు, అటు కాంగ్రెస్ బీజేపీ, కాంగ్రెస్ బీజేపీ వలయంలో కేసీఆర్ని ఇరుకున పెట్టేలా చర్యలు చేపడుతున్నారని చెప్పేసి జగదీష్ రెడ్డి అంటున్నారు. నిజమే అంటారా?
బీజేపీకి మాకు సంబంధం ఏంటి చెప్పండి. నేను మొన్న వాళ్ళతో కొట్లాడాము, వాళ్ళు కూడా ఆయన మీద అవినీతి ఆరోపణలు చేశారు. ప్రధానమంత్రి స్థాయి నాయకుడు వచ్చి ఇక్కడ హైదరాబాద్లో ఏ పరివార్ సర్కార్ హై, ఏ భ్రష్టాచార్ సర్కార్ హై, హర్ పైసే కా హిసాబ్ కితాబ్ నికాలింగే అన్నాడు ప్రధానమంత్రి స్థాయిలో. సో ఆయన మీద కూడా బాధ్యత ఉంది, నిజాలు బయటకు తీయాల్సింది. ఈ కమిషన్ చేసింది బీజేపీ కాదు.
ఓకే.
యాక్చువల్లీ బీజేపీ కూడా డిమాండ్ చేసింది న్యాయ విచారణ చేయమని. ఎన్నో సందర్భాల్లో పార్లమెంటు సాక్షిగా, సారీ మన ప్రజావేదికల్లో, ఇక్కడ అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు అన్ని వాస్తవాలు బయటికి రావాలి. సిబిసిఐడికి ఏమని అడిగారు, సారీ దాని సిబిఐకి ఏమని అడిగారు విచారణ కంటే. మేమనుకున్నామంటే సిబిఐకి పోతే లేట్ అవుతుంది, వాస్తవాలు ప్రజలకు తెలవాలి కాబట్టి విదిన్ 1 ఇయర్లో అన్ని రిజల్ట్స్ రావాలి, రకరకాల కమిటీలను కమిషన్లన్నీ కూడా మా పరిధిలో ఉంటే మానిటరింగ్ చేసుకోవచ్చు కాబట్టి మేమన్నీ నియామకం చేయడం జరిగింది. కాబట్టి అందులో బీజేపీ ప్రేమ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు న్యాయ విచారణ చేయమని, వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. నిజంగా మీరు చెప్పి
అంటే బీజేపీ వెనకేసుకొస్తుంది జస్టిస్ నరసింహారెడ్డి గారిని.
ఎందుకు చెప్పండి, ఎందుకు వాస్తవాన్ని బయటకు తీసుకోవడానికి ఒక నిజాయితీ పడిన జడ్జిని అపాయింట్ చేస్తే ఏ అంశం అయితే బీజేపీ గతంలో అవినీతి ఆరోపణలు చేసిందో ఆ అంశం మీద మీరు సహజంగా మేము వేసినప్పుడు వాళ్ళు వెనకేసుకుని వస్తారు తప్ప క్వశ్చన్ చేయరు కదా.
ఓకే.
వాళ్ళు కూడా వాస్తవాలు కావాలి కాబట్టి అంత మాత్రం చేయక వాళ్ళకి ఏ సంబంధం?
అంటే పవర్ కమిషన్ వెనుక బీజేపీ ఉన్నదని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
అపాయింట్మెంట్ ఇచ్చిన వాడు సీఎం, దాన్ని అపాయింట్మెంట్ బీజేపీ ఇచ్చిన అపాయింట్మెంట్ కాదు కదా. కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా దర్యాప్తు జరిగితే అది బీజేపీ అనుకోవాలి.
ఓకే.
బీజేపీ డిమాండ్ చేసింది న్యాయ విచారణ చేపట్టాలి, కాళేశ్వరం మీద చేసింది, దీని మీద చేసింది, మన పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ మీద చేసింది, మీరు చెప్పిన గొర్రెల స్కామ్ మీద, ప్రతి దాంట్లో బీజేపీ ఇందులో వాస్తవాలు తేలాలి, ఎవరు బాధ్యులో, అవినీతి పరులు మీరు బుక్ చేయాలని అడుగుతూ ఉంది కదా.
Okay.
Not only BJP, all opposition and public, even ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి న్యాయ విచారణ చేపట్టి సమగ్ర దర్యాప్తు చేయాలి. వీళ్ళు భయపడుతున్నారు, ఎందుకంటే పీకల దాకా కూరుకొని పోయి ఉన్నారు అవినీతిలో.
ఓకే. అంటే కమిషన్ అడిగిన ప్రశ్నలకు kcr సమాధానం చెప్పే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
ఇంకా సమాధానం ఇచ్చాడు, ఇచ్చుకుంటూ ఆక్షేపణలు చేశాడు. నేను జస్టిస్ ఏమన్నాడు Narasimha Reddy గారు, వాటన్నిటిని కూడా సమగ్రంగా పునఃపరిశీలిస్తా అన్నాడు ఆయన.
అదే అదే అవును.
పునఃపరిశీలించి తగు రిప్లై ఇస్తాం, తగు చర్యలు తీసుకుంటాం అన్నాడు. మంచి పని చేశాడు ఆయన. ఆయన నువ్వే అసలు ప్రెస్కు పోవచ్చు, ప్రెస్కు పోకూడదు అనడానికి.
అదే. అంటే జ్యుడిషియల్ కమిషన్ kcr తప్పు పట్టారని మీరు అనుకుంటున్నారా?
డెఫినెట్లీ ఆయన అందులో ఆల్రెడీ కొంత ఆధారాలు ప్రైమా ఫేసి ఎవిడెన్స్ ఉంది కాబట్టి జస్టిస్ Narasimha Reddy ఆ విధమైన కామెంట్ చేశాడు. పూర్తి విచారణ కంప్లీట్ అయిన తర్వాత మనకు అర్థం అవుతుంది ఎందుకు ఆ కామెంట్స్ ఆయన చేశాడో. నేను అనుకుంటున్నా అందులో ఖచ్చితంగా జగదీశ్వర్ రెడ్డి అండ్ kcr అనేవాడు టోటల్ ఇన్వాల్వ్.
ఓకే.